Hi friends, welcome to our channel Jeevan Rasha family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వెనస్డే రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. ఇంకా మా చిన్నది అప్పుడే లేచింది.
హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
చిన్నది ఒక్కటే కాదు, పెద్దది కూడా లేచింది.
ఈరోజు అయితే మా గేమ్ అయితే చూసేసేయండి.
ఇంకా చిన్నది నేనే మాట్లాడుకుంటూ వీడియో తీస్తాను మమ్మీ అనుకుంటూ ఇంకా వీడియోలో మాట్లాడుతూ తనే వీడియో తీసిందనమాట.
పొద్దున్నే నా పేస్ట్ అయిపోయింది, సో కొత్త పేస్ట్ ఓపెన్ చేసిన, బ్రష్ చేయాలి ఇప్పుడు.
ఏం మాట్లాడుతుందో మీరే వినేసేయండి, ఓకేనా?
మా అక్కేమో వెయిట్ చేస్తుంది నా కోసం, ఎప్పుడెప్పుడు వస్తావా అని. కానీ నేను రానుగా, అక్కడికి వెళ్ళి మూవే అవ్వద్దు, చెల్లుగంటిలానే ఉండాలి. అందరు చెల్లెలు అవుతారు చెప్పండి.
నేను ఎప్పుడు బ్రష్ చేయాలో మరి?
ఇంకా ఫస్ట్ తనే బ్రష్ చేయడానికి వెళ్ళిందండి. ఇంక ఇద్దరు డైలీ మార్నింగ్ ఇదే జరుగుతుంది మా ఇంట్లో.
ఆల్రెడీ వెళ్ళి గంట అయిందనమాట, ఇంకా ఏం చేయలేదు.
నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ బాత్రూమ్స్ దగ్గర నుంచి నేను ఫస్ట్ బాత్రూమ్ అంటారు, నెక్స్ట్
ఏంటక్క
స్టార్ట్ చేయి.
నేను ఫస్ట్ బ్రష్ అంటారు.
ఏదో
ఇంకా
Hey guys,
నేనేదో opening చేస్తున్నట్టు.
జరుగుతూనే ఉంటుంది, వాళ్ళు జరుగుతూనే ఉంటుంది. ఇంకా నేనేమో నా ఇంటి పనులు చేసుకుంటున్నాను.
good morning.
ఇంక ఇల్లు ఊడ్చేసాను మార్నింగే, ఇంక ఇల్లు నీట్గా అయిపోయింది అనమాట. ఇల్లు క్లీనింగ్, నా బ్రషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకేం చేయాలో కుకింగ్ టిఫిన్ సెక్షన్ స్టార్ట్ చేయాలి యాక్చువల్గా.
నేను ఇంతే పెట్టుకున్నా పేస్ట్, నాకు ఎంత అవసరం.
ఇంకా సర్లే వీళ్ళేమో ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు.
నాకు ఇంకా
ఇదిగోండి కిండర్ జాయ్ని చాక్లెట్స్ అనేది ఆన్లైన్లో నైట్ బిఫోర్ నైట్ బుక్ చేసినవి, అవి వచ్చినాయి చూసుకుంటున్నారు. ఇంక ఇదిగోండి నేనేమో కిచెన్లో ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతున్నాయి. ఇంకా ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ. ఇడ్లీలోకి ఈరోజు టమాటా చట్నీ అయితే చేయలేదండి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. ఇంకా అందుకని ఓన్లీ పల్లి చట్నీ చేశాను అనమాట. ఆ పల్లి చట్నీ కొబ్బరి కొంచెం పల్లీలు కొన్ని పుట్నాలు వేసి పల్లి చట్నీ చేశాను అనమాట. ఇదిగోండి ఇడ్లీ బ్యాటర్ కూడా మంచిగా పొంగేసింది. ఇంకా చూసారు కదా, ఆ రోజు చాలా క్లౌడీగా ఉందండి. మార్నింగ్ మాత్రం ఎంత చల్లగా ఉందో. యాక్చువల్గా బెంగళూరులో వాతావరణం అనేది మారిపోయిందండి, చల్లగా అయిపోయింది. ఎప్పట్లాగా చాలా క్లౌడీగా ఉంది. తర్వాత కొంచెం రైన్ కూడా పడింది. ఇంకా అయిపోయింది. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా నేను పల్లి చట్నీ పోపు పెట్టనులే కానీ ఎందుకు ఆ రోజు పోపు పెట్టాలనిపించింది. ఇంకా అందుకనే కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం శనగపప్పు వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి పోపు కూడా పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఆ పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ కూడా పొయ్యి పైన పెట్టేసి ఇంక స్నానానికి వెళ్దాము అన్నట్టు ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా త్రీ ప్లేట్స్ అనమాట, త్రీ ప్లేట్స్ అనమాట ఇడ్లీ ఇది గిన్నె. ఇంకా త్రీ ప్లేట్స్ కూడా పెట్టేశాను. ఇంకా పక్కనేమో మా పెద్ద పాప యాక్చువల్గా అదిగోండి జ్యూస్ చేస్తుందనమాట.
రేపటి. సో నా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా జ్యూస్ కూడా తాగేసాము.
నేను కూడా రోజు జ్యూస్ తాగుతాను, చూడండి. చూసారుగా, నా జ్యూస్ అయితే అయిపోయింది. నేను ఒక్క చిన్న గ్లాసే తాగుతాను, మా అక్క వాళ్ళేమో పెద్ద పెద్ద గ్లాస్ తాగుతారు.
డైలీ కంపల్సరీ జ్యూస్ మాత్రం తీసుకోవాల్సిందే అండి. ఇంకా జ్యూస్ అయిపోయింది, మా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అంతలో ఇడ్లీ కూడా అయిపోయి రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా ఇడ్లీ కొంచెం చల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా తినేసాము. ఇదిగోండి అంతలో మా పెద్ద పాప బట్టలు కూడా ఫోల్డ్ చేసేసింది.
చికెన్ చికెన్ అనమాట మా లంచ్. ఇవి కొబ్బరి పాలు, లిటిల్ డిఫరెంట్ నార్మల్గా కంటే కొబ్బరి పాలు వేసి చేస్తుంది. టమాటో, పక్కన రైస్ పెట్టేసింది. అండ్ ధనియాల పొడి కోసం ధనియాలు వేయించింది అనమాట. So chicken fry is ready అనమాట. ఎంత బాగుందో వాసన అయితే, స్మెల్ సో గుడ్, తినాలనిపిస్తుంది నాకు ఇప్పుడే. And curry is already done. I show you guys, wait. Amazing అనమాట. కోకోనట్ మిల్క్ వేసి చేసి కూరదే ఉండు.
కూర నేను ఎప్పుడు వేసుకోను.
ఇప్పుడు హర్షిక తిని టేస్ట్ చేసి చెప్తుంది అనమాట ఎలా ఉందో అనేది.
టైం టైం వన్ కూడా కాలేదు చూపి.
టైం ఇంతే అవుతుంది, కానీ చికెన్ అయ్యేసరికి తొందరగా ఆకలేస్తుంది అనమాట కొంతమందికి.
అలా అని కాదు, చాలా టేస్టీగా ఉంటుందని నాకు తెలుసు అందుకే.
ఆల్రెడీ రెండు ముక్కలు లోపలికి పోయినాయి.
రెండు కాదు నాలుగు.
మా మమ్మీ చూడండి ఎట్లా.
నాకు ఇప్పుడు రైస్ ఫ్లేవర్ ఏమైనా తెలుస్తుందా? రైస్ బగారా రైస్ లాగా
మ్మ్.
చాలా బెటర్ తెలుసా నాకు.
పాండన్ లీవ్స్ వేసింది అనమాట.
రెండే రెండు.
చాలా బాగుందా? కుమ్మేసాయి.
ఇంకా లంచ్ అయితే అయిపోయిందండి. చిన్న పాప ఫస్ట్ తిన్నాక నెక్స్ట్ మేము కూడా తినేసాము, పెద్ద పాప నేను. ఇంకా ఇదేమో ముందు రోజు బుక్ చేసిన డిజర్ట్ అంటే ఐస్ క్రీమ్ ఉండేదనమాట. అది నా వంతు ఐస్ క్రీమ్, ఆ పిల్లల వంతు తినేసారు, అది కూడా మేము తినేసాము. ఇదేనండి వెనస్డే రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగు. ఇంకా మేము ఏం చేసామో అదే షేర్ చేసాము. ఓకేనా మరి, బై ఫ్రెండ్స్, టేక్.